Well friends, Andhra Pradesh విభజన సమస్యలు నవనిర్మాణం ఈ టాపిక్ ఈసారి గ్రూప్ టూలో, గ్రూప్ వన్లో దాదాపుగా అన్ని పరీక్షల్లో జనరల్ స్టడీస్లో ఉండే అవకాశం ఉంది. పర్టికులర్లీ గ్రూప్ వన్ సిలబస్లో అయితే భారీ ఎత్తున ఒక రెండు చాప్టర్స్లో ఈ పేర్కోవటం జరిగింది. అలాగే గత అనుభవాలను బట్టి మనం చూస్తే గ్రూప్ వన్ మెయిన్స్లో కూడా ప్రతి సంవత్సరం ఒకటి లేదా రెండు ఆంధ్రప్రదేశ్ వ్యాసాల్లో భాగంగా ఈ బైఫర్కేషన్ మీద ప్రశ్నలు వచ్చాయని మీతో తెలియజేస్తున్నాను. ఉదాహరణకు ఒక సంవత్సరం పోలవరం మీద అడిగాడు, మరో సంవత్సరం రాజధాని నిర్మాణం మీద అడిగాడు, ఇంకో సంవత్సరం ప్రత్యేక హోదా లేదా ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించింది అడిగాడు. ఈసారి మీరు గమనిస్తే ఈవెన్ గ్రూప్ టూ ఎకానమీలో కూడా, జనరల్ స్టడీస్లోనే కాదు గ్రూప్ టూ ఎకానమీలో కూడా ఒక చాప్టర్లో ఈ ప్రత్యేక హోదా విషయం ఏంటి, అలాగే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ఏంటి, అలాగే ఈ ఆర్థిక వ్యవస్థ నా రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలా పరిణమించింది అని ఈవెన్ గ్రూప్ టూలో కూడా అడిగాడు. ఇక జనరల్ స్టడీస్లో విభజనానంతర సమస్యలు అనేది ఎప్పుడూ ఉండే టాపిక్. వెరసి నేను చెప్పదలిచింది ఏంటంటే ఒక ఇండియన్ హిస్టరీ లాగా, ఒక జాగ్రఫీ లాగా, ఒక బైఫర్కేషన్ కూడా అంత ప్రాధాన్యతను పొందింది. ఎందుకంటే రేపు కాబోయే ఉద్యోగులుగా మీరందరూ బైఫర్కేషన్ని అర్థం చేసుకోవటం ద్వారా ఎటువంటి వనరులని సమకూర్చుకోవాలి, ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వనరులను సమకూర్చుకుని విస్తృత రీతిలో రాష్ట్రాన్ని నవనిర్మాణం వైపు తీసుకెళ్తుంది అనే యాంగిల్లో మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు గత బైఫర్కేషన్ ప్రిపరేషన్కి ఇప్పటి బైఫర్కేషన్ ప్రిపరేషన్కి బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే, గతంలో సమస్యలు చట్టములోని సంబంధిత అంశాలు అనే దానికి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఇప్పుడు నేను సిలబస్ ఫ్రేమింగ్ని అబ్జర్వ్ చేస్తుంటే, సరే సమస్యలు ఎలాగూ ఉన్నాయి, వాటిని పరిష్కరించుకోవటం ఎలా అనేది ఒక కోణము, రెండోది వా సమస్యల ఆధారంగా నవనిర్మాణం ఏ విధంగా జరగాలి అని చెప్పి నేను ఆ సిలబస్లో అంతరార్థంగా కనపడుతుందని చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, బైఫర్కేషన్ చదవటం అంటే ఒక పుస్తకాన్ని చదవటం కాదండి. బైఫర్కేషన్లో గవర్నెన్స్ విషయాలు ఉన్నాయి, బైఫర్కేషన్లో రాజ్యాంగబద్ధ విషయాలు ఉన్నాయి, బైఫర్కేషన్లో ఏపీ ఎకానమీ విషయాలు ఉన్నాయి, బైఫర్కేషన్లో కొంతమేర న్యాయ సంబంధ విషయాలు కూడా ఉన్నాయి, ఇంకొక యాంగిల్లో చూస్తే చారిత్రాత్మక విషయాలు కూడా ఉన్నాయి. ఇలా ఇన్ని రకాలు ఇమిడి ఉన్నాయన్న విషయాన్ని నేను మీ దృష్టిలో పెడుతున్నాను. కాబట్టి ఏదో పుస్తకాన్ని మార్కెట్లో తీసేసుకుని దాంట్లో ఉన్న బిట్టు బిట్టుగా చదివితే మాత్రం ఘోరమైన ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గతంలో కూడా మీరు చూడండి, బైఫర్కేషన్ తాలూకు వచ్చిన ప్రశ్నలని మనం గమనిస్తే ఒకటి రెండు ప్రశ్నలు మాత్రమే నేరుగా ఉన్నాయి. ఉదాహరణకు పోలవరం రిజర్వాయర్ కెపాసిటీ ఎంత, ఇట్లాంటివి. But most of the cases ప్రభుత్వం యొక్క విజనరీ బేస్డ్గా బైఫర్కేషన్ సంబంధిత అంశాల మీద ఎక్కువ వచ్చాయి. ఇలా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇటీవల కాలంలో నేను ఎఫర్ట్స్ పెట్టినటువంటి రచన ఒకటి నేను మీకు పరిచయం చేయదలిచాను. దీనిలో నేను ఈ కేర్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అంటే సిలబస్ని బట్టి వెళ్ళటం అనేది మనకు అవసరమైన విషయం కాబట్టి. అందుకనే దీని పేరే విభజన సవాళ్లు నవనిర్మాణం అని పెట్టుకున్నాం. నవనిర్మాణం ఎలా ఈ ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించుకున్నాం, పునర్నిర్మించుకుంటున్నారు అనే విషయాల ప్రాతిపదిక ఆధారంగా ఈ రచన జరిగిందని మీ అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎక్కడెక్కడ నవనిర్మాణం జరిగింది, ఉదాహరణకు రాజధాని రాజధాని నిర్మాణ సమస్యలు ఒకటి, దాన్ని పరిష్కరించుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవనిర్మాణం ఎలా జరిగింది రాజధాని పరంగా, కావలసిన ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల నిధులను ఎలా సమకరి సమీకరించుకుంటుంది కేంద్రం హ్యాండ్ ఇచ్చినా అని. సో కేంద్రం ఒక వెయ్యి కోట్లు ఇచ్చేసి మురుగునీటి వ్యవస్థకి ఇచ్చిన ఆ వెయ్యి కోట్లను కూడా రాజధాని నిర్మాణానికి వాడుకోమంది. అలాగే ఓ పదిహేను వందల కోట్లు ఇచ్చింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎలాంటి వ్యూహాలను అనుసరించింది అనేది నవనిర్మాణం కింద నేను ప్రస్తావించాను. అలాగే నెక్స్ట్ ఆర్థిక సమస్యలు. రెవెన్యూ లోటుతో ప్రారంభమయ్యి గుదిబండ లాంటి రుణాన్ని ఎత్తుకున్న ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో ఆర్థికపరమైనటువంటి తప్పటడుగులు వేస్తూ వెళ్ళింది. అంటే చిన్న చిన్న అడుగులు. నేను నిన్నో మొన్న పేపర్లో చదివాను, ఈ నవంబర్ నెలకు కావలసినటువంటి కనీస జీతభత్యాల చెల్లింపులకు సంబంధించిన ఆర్థికపరమైన సంక్షోభంలో ఉంది ఆంధ్రప్రదేశ్ అని. అదే సందర్భంలో ఇరవై వేల కోట్ల రూపాయల వరకు వివిధ శాఖల్లో పెండింగ్ బిల్స్ ఉన్నాయని. మరో యాంగిల్లో చూస్తే ఆర్బీఐ రుణ నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ బాగా మెరుగైందని చెబుతూనే దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలకి రుణభారం చేరనుంది అని హెచ్చరించింది. ఇలా విభజనానంతరం పారిశ్రామిక రంగము, సేవారంగము తెలంగాణలో ఉండిపోవటంతో సొంత పన్నుల ఆదాయం దగ్గర నుంచి అనేక సవాళ్లు ఉన్నాయి. అలాగే రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు, రుణభారము ఇలాంటి సవాళ్లు చాలా ఉన్నాయి.
దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయాల్సిన, ఇవ్వవలసిన మద్దతును ఇవ్వకపోవటం అనేది ఉంది. అందుకే ఒక చాప్టర్లో ఆర్థిక సవాళ్ళు ఏంటి, నవనిర్మాణం ఎలా చేశారు అని చెబుతూ ఆర్థికంగా ఎలా బలోపేతమయ్యే పరిస్థితి తెచ్చారు. దాదాపు ఆరు లక్షల కోట్లకు చేరినటువంటి జిఎస్డిపి ఎలా ఉంది, ఎలా అది సాధ్యమైంది, ఇలాంటి అనేక విషయాలను మనం ప్రస్తావించుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి అలా నవనిర్మాణం చూడాలి. అలాగే NAVANIRMANAMU అనేది జలవనరుల నిర్వహణలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అటు తెలంగాణతో కొన్ని జల వివాదాలు ఉన్నాయి, ఇటు కర్ణాటకతో కొన్ని జల వివాదాలు ఉన్నాయి, ఒరిస్సాతో జల వివాదాలు ఉన్నాయి. ఈ జల వివాదాలను చూస్తూనే, ఆ జల వివాదాల పట్ల తెలివిగా వ్యవహరిస్తూనే నదుల అనుసంధాన ప్రక్రియ వైపు రాష్ట్రం దృష్టి పెట్టింది. అలాగే భూగర్భ జలాల పెంపకం కోసం కూడా ప్రయత్నాలు చేస్తుంది. ఇలా అనేక వ్యూహాలను అనుసరించింది. అందువల్ల ఈరోజు చెప్పుకోదగిన స్థాయిలో నదుల అనుసంధానం అనేది ఒక పెద్ద ప్రక్రియగా రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. ఇటీవల కాలంలో ఆంధ్ర భూభాగాన్ని మనం పరిశీలిస్తే భూగర్భ జలాలు గణనీయంగా పెరిగాయి అనేది ఒక శుభసూచకం. అలాగే వ్యవసాయ భూముల విస్తరణ జరిగిందనేది మరో శుభసూచకం. కాబట్టి ఈ విధంగా నదుల అనుసంధానము, జలవనరుల నిర్వహణ ద్వారా ఆంధ్రప్రదేశ్ రంగ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసుకుంటూ స్థూలంగా ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేశాం. అలాంటి విషయాలను ఇక్కడ మనం ప్రస్తావించగలగాలి. అందువల్ల మీరు విభజన సమస్యలు చదివేటప్పుడు జస్ట్ లైక్ that చదివితే కుదరదు. అలాగే వ్యవసాయ నిర్మాణం, వ్యవసాయ రంగానికి మనం వచ్చినట్లయితే విభజన పర్యవసానంగా జలవనరుల వివాదంలో ఇరుక్కోవటమే కాదు, ఇక్కడ వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే పారిశ్రామిక సేవా రంగాలు బలహీనంగా ఉన్నాయని నేను మీతో తెలియచేస్తున్నాను. అటువంటిప్పుడు ఏం చేయాలి? అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి మన ప్రభుత్వాలన్నీ కూడా ప్రధానంగా వ్యవసాయము, వ్యవసాయానుబంధ పరిశ్రమల మీద దృష్టిని నిలిపాయని మీతో తెలియచేస్తున్నాను. ఆ పరంపరలోనే ఆ పరంపరలోనే ముఖ్యంగా వ్యవసాయ అనుబంధ రంగాల మీద దృష్టి పెట్టి మత్స్య పరిశ్రమని, తర్వాత ఉద్యాన పంటల్ని ఎక్కువ దృష్టిలో పెట్టుకుంది. ఈ రెండు అనూహ్యమైన గ్రోత్ సాధిస్తూ రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో కూడా ఇవి రైతుకు మిగులు తెచ్చే స్థాయికి వచ్చాయి. ఆ విధంగా వ్యవసాయంలో అనూహ్యమైన ప్రగతిని కూడా నమోదు చేశాం. భారతదేశమే ఆశ్చర్యపోయే రీతిలో గ్రోత్ రేటును నమోదు చేయటం జరిగింది, వృద్ధి రేటు.
అలా ఆంధ్రప్రదేశ్ నవనిర్మాణంలో తన మొట్టమొదటి దృష్టిని వ్యవసాయం మీద నిలిపిందని మీకు తెలియజేస్తున్నాను. అందుకే ఏడు మిషన్లు, ఐదు గ్రిడ్లు, ఐదు ప్రచార పదాలు అనే సబ్జెక్టు మనం తీసుకున్నప్పుడు దానిలో ప్రాథమిక మిషన్ ఈ వ్యవసాయ రంగం, దాంట్లో నవనిర్మాణం ఎలా జరిగింది అనేది మనం చదవాలి. ఇందాక మీతో చెప్పాను, బైఫర్కేషన్ చదవటము అంటే అటు ఎకానమీని, ఇటు పాలిటీని అన్నిటినీ మిళితం చేసి చదివి అర్థం చేసుకున్నప్పుడే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే అతి కీలకమైంది ఇంధన వర్ణ వనరులు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడే నాటికి రెండు వేల పద్నాలుగులో విభజన అనంతరం రోజుకు పన్నెండు నుంచి పదమూడు గంటల పాటు విద్యుత్ కొరతను ఎదుర్కొంది అటు వ్యవసాయము, ఇటు పారిశ్రామిక రంగం, అన్ని రంగాలు. అలాంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు విద్యుత్ మిగుల్లోకి వెళ్ళింది. కొన్ని సందర్భాల్లో కృష్ణపట్నంలో ఉన్నటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా పాక్షికంగా పనిచేసేలా చేస్తున్నారు. అంటే ఎక్కువ ఉత్పత్తి చేయకుండా నియంత్రిస్తున్నారు. అన్నింటినీ మించి విద్యుత్తు పొదుపు చేయటం, విద్యుత్ పంపిణీ నష్టాలు తగ్గించటం, దాంతోపాటు సంప్రదాయేతర ఇంధన వనరుల మీద బాగా దృష్టి నిలిపి అద్భుతమైన ప్రగతిని సాధించింది ఆంధ్రప్రదేశ్. ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్నెన్నో అవార్డుల్ని పొందింది. అలాగే ఈరోజు మిగులు రాష్ట్రంగా విద్యుత్తులో నిలబడింది. ఇలా మనం బైఫర్కేషన్ చదివేటప్పుడు ఈ యాంగిల్ని కూడా మనం ప్రొజెక్ట్ చేయగలగాలండి. ఇలా ఇక తీసుకుంటే పారిశ్రామిక రంగం, నేను ఇందాక చెప్పాను, తప్పటడుగులు వేస్తున్నటువంటి అప్పుడప్పుడే ఆవిర్భవించి దెబ్బలు తిని వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడు పారిశ్రామిక రంగంలో అత్యధిక పెట్టుబడుల్ని ఆహ్వానిస్తూ ఉపాధి కల్పన వైపు దూసుకెళ్తుంది. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సమ్మిట్స్ అన్నిటిలోనూ గుజరాత్ మరియు గుజరాత్ కంటే ఎక్కువ, కొద్దిగా కొన్ని సందర్భాల్లో గుజరాత్ కంటే తక్కువగా పెట్టుబడులను ఆహ ఆహ్వానిస్తుంది, ఆకర్షిస్తుంది. అలాగే గత నాలుగు సంవత్సరాల్లో పారిశ్రామిక విధానం వలన విస్తృతమైన పెట్టుబడులు వస్తున్నాయి, పారిశ్రామిక ఉత్పత్తులు కూడా మెరుగయ్యాయి. కాబట్టి ఆనాడు బైఫర్కేషన్ వల్ల పారిశ్రామిక రంగం ఎలా దెబ్బతిందో చూడటం ఒక కోణం అయితే, దాన్ని ఎలా పునర్జీవింప చేసుకున్నామని ఆలోచించటం మరో కోణం అని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి విభజన సమస్యలు చదివేటప్పుడు పారిశ్రామిక నవనిర్మాణం అనేది కూడా మనం చదవాల్సి ఉంటుంది. అలాగే మౌలిక రంగాల్లో ఏం చేసాం, ఎలా నిర్మించుకున్నాం, ఎలా ఈ రోడ్లు ఇతరత్ర సిస్టమ్స్ అన్నీ ఎలా డెవలప్ చేస్తున్నాం అనే దాన్ని మనం ఆలోచించాల్సి ఉంటుంది. అలా వివిధ అంశాలలో కేవలం బైఫర్కేషన్ యాక్ట్ బేస్డ్గా చదివితే కాదు, ఇప్పుడు ఇచ్చినటువంటి మీరు సిలబస్ను దృష్టిలో పెట్టుకుంటే నవనిర్మాణం అనేది చాలా ముఖ్యమైనదని నేను మీతో తెలియజేస్తున్నాను. అలాగే నేను మీతో ఇంకొక విషయం ప్రస్తావించదలిచాను. నవనిర్మాణ చోదకాలు అనే విషయంలో ఆంధ్రప్రదేశ్లో IT రంగం అద్భుతమైన ప్రగతిని సాధిస్తుంది. That is another beautiness. చాలామందికి అవగాహన లేదు, ఏమొచ్చాయి ఉద్యోగాలు అనుకుంటున్నారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే IT రంగం అటు విశాఖలో కానీ, ఇటు గన్నవరంలో కానీ, మంగళగిరిలో కానీ అనూహ్యమైన ఫలితాలు తీసుకొస్తుంది. అలాగే రియల్ టైం గవర్నెన్స్ సిస్టమ్ లాంటి ఆర్టీజీఎస్ లాంటి అద్భుత ప్రయోగాలు కూడా జరుగుతున్నాయి. అందుకే మొన్న మన రాష్ట్రపతి ఆర్టీజీఎస్ ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు ఆంధ్రులలో వ్యాపారతత్వం ఉంది, అలాగే ఈ ఆర్టీజీఎస్ నమూనాని ఎందుకు మీరు విక్రయించుకోవటం లేదు అని ఒక ప్రశంసనీయమైన ప్రశ్న వేశారు. చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ విధంగా IT IT రంగపు అప్లికేషన్లు అనేవి చాలా ప్రధాన పాత్రను పోషించేలాగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతున్నారు అని మాత్రం చెప్పవచ్చు. అలాగే మీరు గమనిస్తే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కి పర్యాటక రంగం అనూహ్యమైన ప్రగతిని సాధిస్తుంది. మొన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఏమున్నాయి పర్యాటకము అనుకున్న ప్రజలకి ఒక సవాల్గా నవనిర్మాణంలో అనేక పర్యాటక ఆకర్షణలు కల్పించి టూరిస్టుల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిలబెట్టగలుగుతున్నారు. అది విశాఖ ఉత్సవాలు కావచ్చు, కాకినాడ బీచ్ ఫెస్టివల్ కావచ్చు, కృష్ణా గోదావరి పుష్కరాలు కావచ్చు, లేదా ఎయిర్ షోలు కావచ్చు, బోట్ రేసులు కావచ్చు, కొండవీడు ప్రాజెక్టు కావచ్చు, ఇలాంటివన్నీ చెప్పుకుంటా పోతే కుప్పలు కుప్పలుగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ నుంచి బిజినెస్ ప్రాసెస్ మేనేజ్మెంట్ వైపు ఆంధ్రప్రదేశ్ వెళ్ళేందుకు సిద్ధపడింది. మొన్న మొన్నటి వరకు మూడు జైంట్లు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ మధ్య లేగదూడ ఏం బతికిద్ది అనుకున్నారు. ఇవాళ అదే లేగదూడ ఎనర్జెటిక్గా పరిగెట్టడం మొదలెట్టింది. దాని పర్యవసానంగా ఇవాళ IT రంగం కూడా ఆకర్షణీయమైన స్థాయిలో క్రమక్రమంగా మొదలుతుంది. ఈ మధ్యకాలంలోనే మీరు విన్నారు, హెచ్సిఎల్ లాంటి ప్రెస్టీజియస్ సంస్థలకు కూడా ఆంధ్రప్రదేశ్లో తమ పరిశ్రమలని, తమ సంస్థల్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో స్పష్టంగా ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను. అలాగే విద్య మరియు ఇతర అంశాలకు సంబంధించి ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ అద్భుతమైనటువంటి దిశలో వెళ్తుంది. అలాగే ఇందా చెప్పుకున్నట్టు హెల్త్ టూరిజం ఇంప్రూవ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. ఇలా ఏ కోణంలో చూసినా నవనిర్మాణం జరుగుతుంది. అయితే ఎకానమీలో చదివే విధానం వేరు, బైఫర్కేషన్లో చదివే విధానం వేరు. కాబట్టి బైఫర్కేషన్ చదివేటప్పుడు జాగ్రత్తగా కన్సర్న్ పాఠాలతో మనం అనుసంధానం చేసుకొని చదివితే బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక హోదా, ప్రత్యేక తరగతి, ప్రత్యేక ప్యాకేజ్. ఇక్కడ ఆనాడు ఫిబ్రవరి ఇరవయో తారీఖు రెండు వేల పద్నాలుగులో రాజ్యసభలో బిల్లుని ఆమోదింప చేసేందుకు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆరు హామీలు ఇచ్చారు. అందులో ఒకటి ప్రత్యేక తరగతి హోదా ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా అనొద్దండి, అది రాజకీయ భాష. ప్రత్యేక హోదా రాజ్యాంగం ప్రకారం ఓన్లీ ఆర్టికల్ మూడు వందల డెబ్బైకే ఉంది. ప్రత్యేక తరగతి హోదా మాత్రం పదకొండు రాష్ట్రాలకు ఉంది. అది ఆంధ్రప్రదేశ్కి కూడా ఇస్తామని ఆ రోజు గౌరవనీయ ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. సో ఆ ప్రత్యేక తరగతి హోదా కొన్ని పరిస్థితుల్లో ఇవ్వలేమని చెప్పి కేంద్రం తన నిస్సహాయతను వ్యక్తం చేసినప్పుడు అదనపు కేంద్ర ఆర్థిక సహాయానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. అడిషనల్ ఫినాన్షియల్ అసిస్టెన్స్, దాన్నే మనం వాడుక భాషలో ప్యాకేజ్ అంటున్నారు. సరే, ఆ ప్యాకేజీల్ని అంగీకరించటం వల్ల ప్రధానంగా వచ్చే లాభం ఏంటి అంటే పన్ను రాయితీలు ఇలాంటివి నామమాత్రం అండి. అదన్నీ కూడా వాస్తవాలు ఉన్నాయి. మొన్న ఈ మధ్యన పదిహేనవ ఆర్థిక సంఘం అధ్యక్షులు కూడా ఇదే మాట అన్నారు, నేను అంటం కాదు. ఆయన అన్నారు, నేను పరిశీలించినంతవరకు గణాంకాల ద్వారా ఆ ప్రత్యేక తరగతి హోదా పొందిన రాష్ట్రాలకు పెద్ద ప్రయోజనాలు ఏం లేవు అని ఆయన స్వయంగా అన్నారు. బహుశా పదిహేనవ ఆర్థిక సంఘం చైర్మన్ గారు ఏమన్నా పొరపాటు పడ్డారా అని ఆలోచించుకుంటే అలా అనుకుందాం కాసేపు, ఎందుకంటే వాళ్ళ ప్రజల సెంటిమెంట్ అంతా కూడా ప్రత్యేక తరగతి హోదా కావాలని ఉంది. సరే, దాని ద్వారా అద్భుతాలు జరుగుతాయని అనుకుందాం కాసేపు. ఇక్కడ నేనేం మాట్లాడదలిచానంటే, ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల ద్వారా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ తీసుకురావాలని ప్లాన్ చేసుకుంది, అంగీకరించింది. అలా అంగీకరించిన క్రమంలో ప్రత్యేక తరగతి హోదా బదులు ప్రత్యేక అదనపు ప్రత్యేక ఆర్థిక సహాయం అనే భావనని అంగీకరించింది. అయితే కాలం గడిచిన కొద్దీ కేంద్ర ప్రభుత్వము ఎటువంటి సహాయము ఆ ఈఏపీల కింద కానీ ఇతర అంశాల కింద కానీ చేయకపోవటం వల్ల భంగపడిన ఆంధ్రప్రదేశ్ మరలా ప్రభుత్వము తిరిగి అదే పాత డిమాండ్ని అంగీకరించింది. అంటే ఇక్కడ చాలామంది అడగొచ్చు, ఎందుకు పాత డిమాండ్ని అంగీకరించాలి, కొత్తది ప్రత్యేక ప్యాకేజీలు ఆ రోజు బలంగా ఉన్నాయి అనుకున్నారు కదా, ఎందుకు ఇలా అంగీకరించాలి అనే ఆ విషయాన్ని కూడా ఈ పుస్తకంలో నేను చర్చించాను. అందుకే వెరీ సింపుల్, ఈరోజు ప్రత్యేక తరగతి హోదా అనేది ప్రభుత్వం కోరుతుంది, ప్రతిపక్షం కోరుతుంది, రెండూ కోరుతున్నాయి కాబట్టి ప్రజలు కూడా దానిలో మంచి సమాచారం ఉండి ఉంటుంది, మంచి ప్రయోజనం ఉండి ఉంటుందని భావిస్తున్నారు. సరే, కొన్ని విషయాలు అనుభవాత్మకంగా అయితే కానీ మాట్లాడలేము మనం దాని మీద. మొత్తం మీద ప్రత్యేక తరగతి హోదా నుంచి అదనపు ఆర్థిక సహాయము, ఆ తర్వాత మరలా ప్రత్యేక తరగతి హోదా వైపు మరలటం జరిగింది. ఈ పరంపరలో రెండుసార్లు జాతీయ పార్టీల చేతుల్లో దెబ్బలు తిన్నారు ఆంధ్రులు. ఒకటి ప్రత్యేక తరగతి ఆ రోజు విభజన అహేతుకంగా జరగటం అనేది ఒక కోణమైతే, రెండో కోణం ప్రత్యేక తరగతి హోదా బదులు అదనపు ఆర్థిక సహాయం చేస్తామని చేయకపోవటం రెండవ కోణం. దానితో రెండు జాతీయ పార్టీల వల్ల భంగపడినటువంటి ఆంధ్రులు తిరిగి నవనిర్మాణ దిశలో ఏ విధంగా ఈ రెండు విషయాల్ని పునరుద్ధారణ పునర్జీవింపజేసుకుంటున్నారు అనేది, ఇక ప్రభుత్వం సైడ్ నుంచి వస్తే దానికి ధర్మ పోరాటం అని ఒక పేరు పెట్టుకుని కేంద్రం మీద ప్రత్యక్ష యుద్ధాన్ని ప్రకటించిందని నేను చెప్పగలుగుతున్నాను. సో ఇలాంటి పరిస్థితులన్నీ కూడా విభజన అనంతర సమస్యలు, NAVANIRMANAMU, చట్టబద్ధమైనటువంటి విషయాలు ఏంటి, అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏంటనే కోణంలో ఈ పుస్తకంలో చర్చించాము. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయం వేరు, గవర్నెన్స్ వేరు. ప్రభుత్వం యొక్క వ్యూహాలను అర్థం చేసుకునే వాళ్ళే ప్రభుత్వ పరీక్షలకు ఉపయోగపడతారు. రాజకీయ భావాలతో ప్రతిక ప్రతిపక్షం ఆలోచనలతో మనం గనక అక్కడ రా ఆన్సర్ల వైపు చూస్తే తేడాగా ఆన్సర్లు గుర్తుపెడతాం. కనీసం పరీక్షలు అయ్యేంత వరకు గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఆ గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నదనేది మనకు అనవసరం. అందుకే మనం ఏం చెప్తాం, ఆంధ్రప్రదేశ్ చదవండి, యోజన చదవండి, ఇలాంటి బుక్స్ ఎందుకు చదవమంటాం, ఎందుకు గవర్నమెంట్ వెబ్సైట్లు చూడమంటామంటే you have to project the government approach to become a government servant. Get ready for that. కాబట్టి నేను నా పుస్తకాలన్నింటిలోనూ అప్పటి గవర్నమెంట్ ఏదుంటే వారి యొక్క అవుట్లుక్ ఏంటనే దాన్ని నేను ప్రొజెక్ట్ చేస్తాను. అందువలన మీరు ఇలాంటి అవుట్లుక్ తోటి ఈ పుస్తకాన్ని చదివినప్పుడు రేపు ఖచ్చితంగా బలమైనటువంటి ఆన్సర్ గుర్తించగలుగుతారు. గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లో బలమైనటువంటి ప్రజెంటేషన్ కూడా ఇవ్వగలుగుతారు. ఇదండి కొత్త సిలబస్లో ఉన్నటువంటి అంశము, విభజన సవాళ్లు, NAVANIRMANAMU. All the best.